ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఉన్నాము రంజాన్ అండ్ ఉగాది సంబరాలు. అండ్ ఎక్కడ అంటే మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. అండ్ ఆదివారం స్పెషల్ వీడియోలో అయితే ఉన్నామండి. అండ్ ఇన్ని డేస్ అండ్ అంటే ఈ అన్ స్టాపబుల్ ఆఫర్ సేల్ స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా మీరు మమ్మల్ని అయితే ముందుకు తీసుకెళ్లారు. అండ్ ఫస్ట్ దాన్ని బట్టి మీ అందరికీ and thank you, thank you, thank you so much అండి. అండ్ ఇప్పుడైతే మాత్రం మనం సండే సండే అండ్ ఈ రోజు ఒక స్పెషల్ ఉందని చెప్పాము. ఆ స్పెషల్ వీడియోలో మనమైతే ఉన్నామన్నమాట. అండ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో మన నేమ్ బోర్డు. ఇప్పుడు సార్ ఇక్కడే ఉన్నారు. మనకైతే ఈ సండే సేల్లో ఏమేమి ఉన్నాయనేది మనకైతే చెప్తారు.
నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఇప్పుడైతే మీరు చూస్తున్నారు రంజాన్ ప్లస్ ఉగాది సంబరాల్లో, అలాగే అన్స్టాపబుల్ ఆఫర్లో. సో మరి ఈ అన్స్టాపబుల్ ఆఫర్ లో అసలు మీకు ఏం వెరైటీస్ రాబోతున్నాయి, ఏం వెరైటీస్ మన స్టోర్ లో ఉన్నాయి? సో ప్రతిసారి మనం చెప్తాం కదా, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది అని. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటి అంటే ఇంట్రడక్షన్ వీడియో. సో మన దగ్గర ఏం దొరుకుతుంది, సో మన దగ్గర ఏం వెరైటీస్ ఉంటాయి, దూర ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడ నుంచి మన దగ్గరికి
ఎందుకు రావాలి?
రావాలి, So ఏం ఐటమ్ ఉంటుంది, ఏం ప్రైస్ లో ఉంటుంది.
Yes, sir.
సో ఈ రోజు special video. So unstoppable offer అయితే అయిపోతుందండి. సో చాలా మంది ఎదురు చూస్తున్నారు, ఇంకా అన్న ఏం వీడియోస్ పెడతారు, ఏం ఐటమ్ తీసుకొస్తారు అని. సో ఈ రోజు మీకు దేవకన్య శారీస్ కూడా వచ్చేసి.
దేవకన్య.
సో దేవకన్య శారీస్ సో మీకు మార్కెట్ లో ఎక్కడా దొరకని ఐటమ్, ఖచ్చితంగా ఎక్కడా దొరకని ఐటమ్, ఆన్లైన్ లో కూడా దొరకదు.
పేరు భలే ఉంది. ఓ.
ఖచ్చితంగా ఆన్లైన్ లో కూడా దొరకదు.
Yes, sir.
Devakanya saris వచ్చేసి. సో అంతేకాకుండా ఈ రోజు స్పెషల్ సండే కూడా shop open.
Yes sir.
So ఈ వీడియో ఆల్రెడీ సండేనే ఓపెన్ అవుతుంది, రిలీజ్ అవుతుంది అనుకుంటున్నా. సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. ఈ సండే మాత్రమే ఉంటుంది.
Yes sir.
So ఇంతకీ ఇది సూరత్ వాళ్ళ షాప్ అంటున్నారు, ఎక్కడుంది? సో మన షాపు గుంటూరు సిటీ మార్కెట్ లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు మన అన్స్టాపబుల్ ఆఫర్ లో అసలు మన స్టోర్ లో, సూరత్ వాళ్ళ స్టోర్ గుంటూరులో ఏమేమి ఉంటాయో మనం అయితే ఓ లుక్ వేసేద్దాం.
Sure sir.
Full గా ట్రెండీ అవుతున్న మోడల్స్ నుంచి స్టార్ట్ చేద్దాం.
Yes sir.
So first item వచ్చేసరికి, సో మీ అందరికి తెలుసు ఇక్కత్ కాటన్.
సో రెగ్యులర్ కాకుండా ఆన్లైన్ లో.
మీకే బాగా తెలుసు Ikat cotton గురించి.
Yes, sir.
సో ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. ఫుల్ వెరైటీ, మస్తు మజా వచ్చే ఐటమ్. సో ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటే 120 రూపీస్ లో ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి, సో ఈ ఐటమ్ గురించి నాకన్నా బాగా మీకే తెలుసు.
Yes, sir.
Online లో ఎంత హల్చల్ చేస్తుందో.
Designs.
మొత్తం కూడా శారీ అంతా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో శాంపుల్ గా మీకు ఒక శారీ కూడా చూపిస్తాను. సో ఈ ఐటమ్ మన అన్స్టాపబుల్ ఆఫర్ నుంచి Price 749 rupees మాత్రమే.
That full stock ఉంది. Full stock, full 749 only.
749 rupees మాత్రమే. ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేయండి. మన స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఫుల్ బార్డర్ వర్క్, ఇదంతా కూడా ప్యాచ్ వర్క్.
Yes, sir.
So దీనికి సంబంధించిన full details, full videos daily మనం అప్లోడ్ చేస్తూనే ఉంటాం కదా. సో ఖచ్చితంగా దీని ఫుల్ డీటెయిల్, ఫుల్ వీడియో కూడా మీకు ఇస్తా.
Yes, sir.
కాకపోతే ఈ రోజు మనం ప్రతిసారి చెప్తున్నాం కదా, మన దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
ఏమేమి ఉంటాయి, ఏంటి?
సో అసలు ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి అనేది ఈ రోజు సండే స్పెషల్ వీడియో కింద ఇస్తున్నా. అలాగే అన్స్టాపబుల్ ఆఫర్ అయితే నడుస్తుంది. సో మన స్టోర్ లో ఖచ్చితంగా మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. సో దీనికి సంబంధించిన ఈ కలర్స్, మోడల్స్ అనేది మీకు ఒక రోజు స్పెషల్ రూపీస్ అన్నమాట.
సో ఫుల్ స్టాక్ కూడా ఉంది చూడండి. Yes sir.
So అట్లాగే కాటన్ లో కలంకారీ కాటన్ కూడా వచ్చేసింది.
కలంకారీ ఇది ఒరిజినల్. అంటే చాలా మంది కలంకారీ కాటన్ కలంకారీ కాటన్ అని చెప్తూ ఉంటారు, ఆ డిజైన్ బట్టి చెప్తుంటారు. సో ఒరిజినల్ కలంకారీ కాటన్ ఈ రోజు మీకు షేర్ చేస్తున్నా. సో ఒరిజినల్ కలంకారీ కాటన్ అనమాట. జస్ట్ 379 రూపీస్ పడుతుంది.
379 rupees only. ఇదిగోండి ఆల్ డిజైన్స్.
యాక్చువల్లీ ఇలా వస్తాయి అనమాట మొత్తం ఆల్ డిజైన్స్. ఇదిగోండి ఇట్లా బండిల్ వస్తుంది. ఓ బండిల్
కలంకారీలు ఎందుకో తెలియదు కానీ చాలా ముద్దు ముద్దుగా ఉంటాయండి.
ఇట్లా బండిల్ చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ అనమాట, pure Kalamkari cotton 379 rupees unstoppable ఆఫర్లో.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి పల్లవి కాటన్.
ఓ కలర్స్ కూడా భలే ఉన్నాయి అసలు.
నెక్స్ట్ కవర్ బాగుండేది ఏంటండి, చీర బాగుండాలి, Colours బాగున్నాయి అంటున్నారా?
లేదు సార్, కలర్స్ కూడా బాగున్నాయి అన్న sir.
కలర్స్ బాగుంటాయి, ఒరిజినల్ ప్యూర్ కాటన్ చీర jacket. Next Pallavi cotton 205 rupees.
Pallavi cotton 20 sir, 205 రూపాయలు.
95% cotton ఉంటుంది, 5% సిల్క్ మిక్సింగ్ ఉంటుంది ఈ ఐటెంలో.
Okay sir.
కానీ మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూస్. ఇప్పుడు ఆన్లైన్లో బాగా ఫుల్ ట్రెండీ అవుతున్న శారీస్, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
టిష్యూస్ ఇవి కూడా బాగా ట్రెండ్.
జస్ట్ 299 రూపీస్ మాత్రమే, జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
299.
సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అంతేకాకుండా ఇంకా మన దగ్గర చూడండి కాటన్స్ లో కూడా స్పెషల్స్.
స్లోగా వినండి, చూడండి, ఎన్నో చూడండి అసలు ఎన్ని రకాలు.
చాలా మంది వైట్ శారీస్ అడుగుతారు.
ఇక్కడ పేర్లు బాలాజీ. సార్.
వైట్ శారీస్ కాటన్ లో pure white pure cotton saris అనమాట.
కాటన్లో వైట్ శారీస్.
చీరా జాకెట్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు రిలీజ్ చేస్తాను. సో ఖచ్చితంగా మీరు చూస్తున్న ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే మన షాప్ వీడియోస్ కూడా రోజు ప్రతిరోజు డైలీ చూడండి. సో నెక్స్ట్
మన షాప్ పేరుతోనే ఇంకొక ఛానల్ కూడా ఉంది. రెండిట్లో మీకు రిలీజ్ అవుతూ ఉంటాయి. నెంబర్ ఆఫ్ కాటన్స్ అండి, కంప్లీట్ వైట్స్.
చాలా మంది వైట్స్ అండి, కంప్లీట్ వైట్స్. చాలా మంది ఈ మధ్య కూడా కర్నూలు నుంచి వచ్చారు పాస్టర్ గారు ఒకరు.
సో త్వరలో గుడ్ ఫ్రైడే, ఈస్టర్ కూడా ఉంది. Yes sir.
Kurnool నుంచి ఇంకొక ఎక్కడి నుంచో సంథింగ్ వచ్చారు. చాలా చోట్ల వెతికానమ్మా, వైట్ శారీస్ మాత్రం ఎక్కడా దొరకలేదు. ఎవరిని అడిగి 2 చీరలు ఉన్నాయి, 3 చీరలు ఉన్నాయి, 10 చీరలు ఉన్నాయి, అసలు స్టాకే లేదంటున్నారు.
Yes sir.
So నీ దగ్గర మాత్రం చాలా రకాలు చూపించావు, చాలా వెరైటీస్ చూపించావు, thanks అమ్మా అని చెప్పారు. సో మన దగ్గర ఇలాంటి వైట్ శారీస్ మాత్రం ఫుల్ ఆఫ్ స్టాక్, చాలా stock Varieties ఉంటాయి.
Full of stock. వీటిల్లో కూడా వెరైటీస్ ఉంటాయండి.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి 449 రూపీస్ పడుతుంది. సో దీంట్లో రకరకాల డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఇంకా తక్కువ ప్రైస్ ఉన్నాయి, ఇంకా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి.
ఇవి శాంపుల్స్. మనం షాప్ లోకి వెళ్దాము, మనం గోడంలో ఉన్నాం. జస్ట్ షాప్ లో అయితే ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, చూద్దాము.
Yes sir.
అయితే మనం రంజాన్ స్పెషల్ శారీస్ చూద్దాము. రంజాన్ స్పెషలే కదండి, బాగా స్పెషల్గా ఉన్నాయి. నాకైతే ఈ ఐటమ్ బాగా నచ్చింది.
Yes sir.
So Ramzan and Ugadi specials చూడండి, ఫుల్ స్టోన్ వర్క్తో మస్తు Jabardasth ఉందన్నమాట ఐటమ్ వచ్చేసరికి.
Okay.
సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఇస్తాను,
స్పెషల్ ప్రైజ్లో ఉంది ముఖ్యంగా, అండ్ స్పెషల్ డిజైన్ స్పెషల్ ప్రైజ్లో ఉంది.
స్పెషల్ ప్రైస్
ఓ కవర్లో కన్నా ఫోటోలో కన్నా రియల్ అసలు అదిరిపోయింది.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 459 రూపీస్ మాత్రమే.
సార్ రియల్లీ అల్టిమేట్ సార్. కేవలం 459 రూపాయలకి ఇంత rich look party wear sari and Ugadi and Ramzan ఆఫర్స్లో మీ సొంతమైతే అవుతుంది.
సో ఇవన్నీ కూడా సెట్ వైజ్ ఉంటాయి, సెట్ వైజ్ చూపించలేదు, జస్ట్ మన దగ్గర ఇంట్రడక్షన్ కోసం ఏముంటాయని ఐడియా కోసం చూపిస్తున్నాను.
Yes sir. Yes sir.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి 585
ఇప్పుడు ఇంకొక కేటలాగ్ సార్ అయితే మనకి డిజైన్ ఓపెన్ చేశారు.
చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో ఉంది.
ఎస్ సార్, ఈ డిజైన్కి సంబంధించి.
రేపు ఆల్రెడీ రిలీజ్ అయింది.
Yes sir.
Already release అయింది. యూట్యూబ్ లోకి వెళ్ళి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని కొడితే యూట్యూబ్ ఛానల్లో షాప్ పేరే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని కొడితే ఛానల్ వచ్చింది.
షాప్ పేరే అండి.
దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఫుల్ కలర్ చార్ట్ వీడియో ఉంది.
Yes sir.
ఇదైతే మన JOY'S TRENDS ఛానల్లోనే నిన్న రిలీజ్ చేసాము.
Yes sir.
దీనికి సంబంధించిన వీడియో అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. ఇది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటమ్ మాత్రం. ఇది 459. ఇప్పుడు దేవకన్య శారీస్కి వెళ్దాం.
దేవకన్య. సో వింటున్నారు కదండి, ఇవన్నీ కూడా మీకు 4 ప్లస్లు 5 ప్లస్లోనే మనమైతే చూపిస్తున్నాము. బయట ఆన్లైన్స్లో చాలా హెవీ ప్రైజెస్లో.
సో ఏ షాప్లో దొరకదు, ఏ ఆన్లైన్లో కూడా దొరకదు.
Yes sir.
So దేవకన్య శారీస్ చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
కొన్ని పేరుతో కూడా వెళ్ళిపోతాయండి.
Multi shade,
Multi shade, fabric different ఉంది. అండ్ మనకి వచ్చేసరికి మల్టీ షేడ్ అనమాట. అంటే పీచ్ అండ్ మనకి పర్పుల్.
మొత్తం మోతీ వర్క్ వస్తుంది, చాలా Special గా ఉంటుంది.
Yes sir.
దీనికి సంబంధించిన full video, full colour chart, full video కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో ఉంది. సో సంథింగ్ స్పెషల్ అనమాట ఇది.
ఇవైతే నవ్వు
ఖచ్చితంగా సూపర్ హిట్ ఐటమ్, అసలు మిస్ చేసుకోవద్దు.
మంచి సీరియల్స్లో ఫేమ్ ఉన్న సెలబ్రిటీస్ కట్టే లుక్ అయితే వచ్చింది, మీరు గమనించండి. రియల్లీ నైస్ అండి. ఇలాంటివన్నీ తీసుకెళ్ళి ఈ ఫెస్టివల్స్ 899 రూపాయలు పడుతుంది.
899 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి యాపిల్లో మరొక సరికొత్త వెరైటీ వచ్చింది. జస్ట్ 419
419, 419 రూపాయలు.
డిజిటల్స్ అనమాట.
Digitals, peacocks.
digitals and Peacock sari అంతా ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో ఆల్రెడీ నిన్న మొన్న రిలీజ్ అయింది.
Yes sir.
So మళ్ళీ ఈ రోజు రీస్టాక్ అయింది. సో ఎప్పుడు డిజైన్స్ అప్పుడేనండి, ఎప్పుడు డిజైన్స్ అప్పుడే, ఎప్పుడు కొత్త మోడల్స్ అప్పుడే వస్తూ ఉంటాయి.
సో అందుకనే and Surat Bombay discount store channel full catalogues, full catalogues.
so చూడండి, ఇవన్నీ కూడా కొత్త మోడల్స్, కొత్త varieties మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా.
Yes sir.
ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అనమాట. సో మోడల్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి.
Yes sir.
So కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. సో అంతేకాకుండా కాటన్స్ లో అది ఐటమ్, ఛాన్స్ ఐటమ్ ఆల్రెడీ మన ఛానల్లోనే పెట్టాం.
అవును సార్.
329, 329 పెట్టాం.
అవును సార్, అవును సార్.
ఈసారి ఇంకా చాలా మంచి ఐటమ్ వచ్చింది. జస్ట్ ఒక పార్సిల్ మీకు చూపిస్తా ఈరోజు.
Sure sir.
అన్న మనం 330 వేసాం. మనం జాయిస్టన్ ఛానల్లోనే పెట్టాం మనం.
Yes sir.
ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే హాఫ్ అన్ అవర్లో హామ్ ఫట్ అని ఎగిరిపోయినాయి ఈ Kota saris, cotton Kota saris.
Cotton Kota saris.
ఈసారి కలెక్షన్ ఇంకా మంచిగా ఇచ్చాడు. యాక్చువల్గా ఇది 400 ప్లస్ లో ఉంటాయి ఈ ఐటమ్ వచ్చేసరికి.
అసలు అంతకన్నా అండర్లో మనకి ఈ ప్రైస్ కూడా వినం ఇలాంటి సారీస్కి,
మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
హోల్సేల్లో అది కూడా.
సో దీంట్లో ఈసారి మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఇంత ముందు కన్నా కూడా ఇంకా మంచి డిజైన్ ఇచ్చాను.
ఎస్ సార్.
ఒకటి ఒకటి పోచంపల్లి డిజైను, పోచంపల్లి పెద్ద డిజైను.
ఓ కొత్త డిజైన్స్ ఇప్పుడే బేల్ తీస్తున్నారు. పోచంపల్లి డిజైను
సో ఇవన్నీ 329 రూపీస్ మాత్రమే.
కేవలం 329 అండి. అమ్ముకునే వాళ్ళకి కలంకారీస్ వీటిల్లో కాటన్ కాటన్లో జాక్ పాట్
కలంకారీ డిజైను. సో వీటికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మనం నిదానంగా ఒకరోజు చేద్దాం. ఇదైతే మొత్తం 1000 పీసెస్ రెడీగా ఉంది.
1000 పీసెస్.
1000 ఇవ్వన్నా డిజైన్స్ అవి కాదు, ఇది బేల్స్ వచ్చినాయి కదా, చాలా బేల్స్ ఉన్నాయి కదా దీంట్లో. మొత్తం 1000 పీసెస్ రెడీ. కొట్టలేదా?
Yes sir.
Patch works అవి కూడా ఉన్నాయి కదా, అది కొట్టలేదా బేలు? ఇదిగో ఇదే కదా. సో ప్యాచ్ వర్క్స్ కూడా వచ్చినాయి ఈసారి ఇదే ప్రైస్ లో.
So bales ready అండి మీకోసం. బేల్స్ ఫుల్ బేల్స్ ఉన్నాయి.
సార్ ఇదే ప్రైస్లో ప్యాచ్ వర్క్స్ కూడా వచ్చింది.
Okay sir.
Patch work item కూడా 330లోనే, అంటే ఆఫర్లో వచ్చింది, ఆఫర్లో ఇస్తున్నా.
Sir price same ప్రైస్లో.
యాక్చువల్గా ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ, హై కాస్ట్లోనే అమ్మాలి, కానీ మనకి ఛాన్స్ ప్రైస్ వచ్చింది కాబట్టి కస్టమర్కి ఛాన్స్ ప్రైస్లోనే ఇస్తున్నా. సో ఇదైతే ఇంకా మిర్రర్ వర్క్ కూడా వచ్చింది,
సో ఫుల్ బేల్స్ ఉన్నాయి. అండ్ మన అవును సార్, కలంకారీ ప్రింట్స్ మీద మిర్రర్స్ కూడా వచ్చినాయి.
మిర్రర్ వర్క్ కూడా వచ్చింది కదా. సో అన్నీ కూడా ఇది లక్కీ ఛాన్స్ ఐటమ్ చూడండి, ఇది ఇంకా సూపర్.
కాటన్ లవర్స్కి 2 మంత్స్ మంచి లాభాలతో అమ్మాలంటే వచ్చేయండి మా షాప్కి.
మొత్తం ఇది జరీ బుటా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ సైజ్ కంప్లీట్ సూరత్ వాళ్ళ షాపు. చాలా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కోట కోట అన్నీ కూడా 329. ఇవన్నీ కూడా ఈ రోజు special offer, unstoppable offer.
Super super super.
Offer కూడా త్వరలో క్లోజ్ అయిపోతుంది, కొంచెం ఫాస్ట్గా రండి.
Yes sir.
చూడండి చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి. ఓకేనా? సో నెక్స్ట్ చెప్పాం కదా ఇంకా మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఏం వెరైటీస్ ఉంటాయి, మనం అయితే ఒకసారి లుక్ చేద్దాం.
ఓకే సార్. సో ఈ 329లో మనకు వచ్చేసరికి ఆఫర్ కాటన్ ఐటము మనకైతే మాత్రం అన్బిలీవబుల్ ప్రైస్లో మనకైతే బేల్స్ రెడీగా ఉన్నాయి. కంపల్సరీగా అయితే షాప్ని అయితే విజిట్ చేయండి. టుమారో కూడా షాప్ ఓపెన్లోనే అయితే ఉంటుందన్నమాట. సో చూడండి ఎలాంటి సారీస్ అంటే the best saris అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అయితే మనకి షాప్ దగ్గరికి వెళ్ళారు, నేను వెళ్తూ వెళ్తూ ఒక సెకండ్ ఆగానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి కాటన్ ఫుల్ బేల్స్ అనమాట, డ్రెస్ మెటీరియల్స్. చూడండి ఎంత ఉందో. సో ఇదే కాదు, ఇవన్నీ కూడా మీకు కాటన్ డ్రెస్ మెటీరియల్సే. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాటన్ డ్రెస్ మెటీరియల్స్. అన్నీ కూడా మీకు వచ్చేసరికి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఏనండి. అండ్ సెట్కి వచ్చేసరికి 4 ఉంటుంది. ఇదిగోండి బేల్స్ అన్ని కట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా అవే అనమాట. ఇక్కడ ఇంకొక బేల్ ఓపెన్ చేశారు, కాటన్ డ్రెస్ మెటీరియల్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్ అసలు డ్రెస్ మెటీరియల్స్ కానీ కాటన్ సారీస్ కానీ ఫుల్ బేల్స్ ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట. సో అందుకే చెప్తున్నాం, మన షాప్ నుంచి వచ్చే వీడియో అయినా అండ్ JOY'S TRENDS videos అయినా తప్పకుండా అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడైతే షాప్ దగ్గరికి అయితే వెళ్దాము.
సో అట్లాగే మన దగ్గర ఇంకా heavy models, heavy works. So ఇప్పుడైతే వీటికి మంచి డిమాండ్ ఉంది కదా, చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు రంజాన్ సందర్భంగా.
Yes sir. So complete heavy work అనమాట.
complete heavy అనమాట, చాలా హెవీ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ హెవీ వర్క్ వస్తుంది,
చాలా హెవీ వర్క్ ఉంది అసలు, జిల్ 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 అంటుంది చీర.
మొత్తం కంప్లీట్గా హెవీ వస్తుంది.
Yes sir.
So ఈరోజు ఆఫర్ ప్రైస్లో 1119 రూపాయలు, 1119 రూపాయలు ఈరోజు ఆఫర్ ప్రైస్లో.
19 రూపాయలు. Yes sir.
So దీంట్లో నెక్స్ట్ సెకండ్ డిజైన్ చూద్దాం,
ఇప్పుడు ఒక డిజైన్ చూసాము, ఇదంతా కూడా మనకి క్యాటలాగ్ సెట్ అనమాట. ఇప్పుడు ఓపెన్ చేసింది ఇంకొక వర్క్లో ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తున్నారు సార్ అయితే.
Second design.
Yes sir.
So రెండు సేమ్ ప్రైసే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇంతే కాకుండా కొంచెం మీడియం రేట్లో కూడా ఉంటుంది.
సో అంటే ఎక్కువే అంటే ఈ ప్రైజే కాదు, ఇంతకన్నా బిలో ప్రైజెస్.
ఆల్రెడీ మనం 585లో అక్కడ ఒక item చూసాము మాంటెక్స్లో.
Yes sir, open చేసాం మనము వర్కులు.
నెక్స్ట్ వచ్చేసి చూడండి మొత్తం కూడా ఈ రోజు అంతా కూడా కాటన్స్లో కూడా ఎన్నో రకాల వెరైటీస్ ఇవన్నీ కూడా.
చూడండి ఎంత స్టాక్, ఎంత స్టాక్. కస్టమర్లు అందరూ చూసుకొని వెళ్తూ ఉంటారు కదా. అండ్ ఇవన్నీ కూడా ఇలా బేల్స్ ఇప్పుడు అనమాట. అలానే మనకి వచ్చరికి మీనా వర్క్, మీనా కాటన్ శారీస్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడైతే ఫుల్ మ్యాచింగ్ సెంటర్ అండి. సో చూసిన ఇవన్నీ కూడా పెట్టుబడి చీరలు అండ్ మనకు వచ్చేసరికి పంచడానికి, అలానే జాకెట్ ముక్కలు ఎటు చూసినా మీకు స్టాకే కనబడుతుంది. ఇదైతే మీరైతే గమనించండి. అండ్ కస్టమర్లు కూడా అండ్ ఎప్పుడు కూడా షాప్ అయితే నిండుగా ఉంటుంది తప్పకుండా.
ఇంకా మన దగ్గర మనం చెప్పాం కదా ఫాల్స్ దగ్గర నుంచి పట్టు శారీ దాకా ప్రతి ఐటమ్ దొరుకుతుందని.
పట్టు చీరల వరకు. Yes sir.
So చూడండి మొత్తం నైటీస్ బిగ్ సైజ్ ఉంటాయి. L, XL, double XL, triple XL, 4XL, 5XL.
5XL వరకు.
వర్క్ ఉంటాయి, ప్రింటెడ్ ఉంటాయి.
Yes sir.
Next అలాగే లంగాలు, నెక్స్ట్ జంబో లంగాలు, రెగ్యులర్ లంగాలు, లైనింగ్స్, జాకెట్లు.
ఓకే.
నెక్స్ట్ అలాగే జాకెట్లు కూడా డిజైనర్ జాకెట్లు. నెక్స్ట్ ఇది వచ్చేసి మన digital Blouse, digital blouse మీద వర్క్స్, మళ్ళీ కాటన్ ఫ్యాబ్రిక్స్.
Digitals.
నెక్స్ట్ అలాగే ఇంకా ఏం మోడల్స్, పట్టు శారీస్, Nighty petticoats, ఇవన్నీ పట్టు శారీస్.
Nighty petticoats. Yes sir.
సో పట్టు శారీస్ ఈ రోజు చాలా ఐటమ్ వచ్చింది, చాలా ఐటమ్ కూడా కస్టమర్స్ తీసుకెళ్లారు. ఇంకా చాలా ఐటమ్ రెడీగా ఉంది.
ఎప్పటికప్పుడు sold out అవుతూ ఉంటాయి.
ఇంకా మన వాళ్ళు పార్సిల్ ఓపెన్ చేశారు, ఎక్కిస్తారు.
Yes sir.
So ఒకసారి అట్లాగే మన దగ్గర వైట్ శారీస్ మీకు చెప్పాం కదా, స్పెషల్స్ చాలా ఉంటాయి, అవి కూడా ఒకసారి చూద్దాం మనం.
Sure sir.
చూడండి, కాటన్ అంత ఎంత గందరగోళం చేశారు. మళ్ళీ ఇవన్నీ రేపటికి అన్ని రెడీగా.
Morning నుంచి.
ఇంకో విషయం, సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుందండి. రేపు సండే మాత్రమే షాప్ ఓపెన్ లో ఉంటుంది, గమనించండి.
Yes sir.
రేపు సండే మాత్రమే షాప్ ఓపెన్ లో ఉంటుంది, తర్వాత నుంచి క్లోజ్ లో ఉంటుంది.
Yes sir.
ఓకేనా? సో చూడండి మొత్తం ఎంత కుప్పేశారో చూడండి.
మార్నింగ్ నుంచి కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా, నచ్చినవి తీసుకోవడం అట్లా అనమాట. ఏదైనా కూడా సెట్ వైజ్ వెళ్ళండి.
ఇంకా అదే కాకుండా ఇక్కడ క్యాటలాగ్స్ ఉంటాయి. ఇంకా మీరు వీటిలో ఆఫర్ 299 ఆఫర్ క్యాటలాగ్స్ కూడా వీటిలో ఈ ఐటమ్ వచ్చేసరికి.
అక్కడే కాకుండా ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట.
సో అక్కడ కస్టమర్స్ ఉన్నారులేండి, మనం వేరే పైన టాప్ సెక్షన్కి వెళ్దాం.
Yes sir.
అట్లాగే ఒక మంచి ఐటమ్ 299లో సూపర్ ఐటమ్ అనమాట. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్, బ్లౌజ్ వర్క్ వస్తుంది మొత్తం కూడా.
299లో.
స్పెషల్గా శారీ అంతా స్టోన్ వస్తుంది. 299 రూపీస్.
సో blouse వర్కులు, వాటర్ చార్ట్ వచ్చింది 299 నుంచి.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. లంగావోని సెట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోండి లంగా ఓణీలు.
లంగావోని సెట్స్. సో చెప్పే కదా ఇవన్నీ కూడా. సో చాలా మంది కస్టమర్స్ ఏమంటున్నారంటే, అన్న బండిల్ టు బండిల్ ఓకే, మాకు కొంచెం విడిగా ఒక 10 శారీస్ కావాలి, ఒక 20 శారీస్ కావాలనుకుంటే మీకోసం ఇట్లా లూజ్ ఇట్లా అనమాట.
ఓకే.
సో దీంట్లో నుంచి మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. అది కూడా హోల్సేల్ వాళ్ళకి, రిటైల్ వాళ్ళకి కాదు. హోల్సేల్ ఏమైందంటే ఒక 10-15 బండిల్స్ తీసుకుంటారు, లేదంటే ఒక 10-20 వేలు కొంటారు.
Yes sir.
కాకపోతే విడిగా పర్సనల్గా ఒక 5 చీరలు కావాలి. సో అట్లా కూడా కొన్ని ఫ్రెష్ స్టాక్ లో నుంచి కొన్ని ఐటమ్స్ మీకు ఇచ్చేలాగా సెట్ చేసాం.
Okay sir.
విడిగా 5 తీసుకోండి, 2 తీసుకోండి, 4 తీసుకోండి అలాగా. సో కాటన్లో కూడా ప్యూర్ కాటన్, linens,
So వైట్లో కూడా మనకి ఎన్ని రకాలో చూడండి. షాప్ దగ్గర కొన్ని చూపిస్తామని చెప్పాం కదా, అక్కడ ఒక ఐటమ్ చూసాము. ఇక్కడ కూడా మీకు వచ్చేసరికి వైట్లో నెంబర్ ఆఫ్, అసలు వైట్లో కూడా ఇన్ని డిజైన్స్ ఉంటాయంటే మన షాప్లోనే, అదైతే గమనించండి.
pure cotton, linen cotton, silver border, మొత్తం కూడా థ్రెడ్ వర్క్, శారీ అంతా కంటిన్యూగా వస్తుంది.
Pure linen cotton. Yes sir.
Just 570 rupees.
570 rupees.
Pure cotton. చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి కాటన్లో కూడా, చాలా స్పెషల్స్ ఉంటాయి.
Yes sir, అవును సార్.
సో ఇంతే కాదు, మీరు చూపించినే కాదండి, ఇంకా ఈ వీడియో గురించి మనం ప్రత్యేకంగా మనం మాట్లాడుకోకర్లా.
వదినమ్మ శారీసు.
ఇది ఈ దరిదాపులో కొన్ని 10,000 చీరలు అమ్ముంటాం ఈ 10 రోజుల్లో, అంత ఫుల్ డిమాండ్.
Yes sir.
సో మళ్ళీ మండే కొత్త కొత్త డిజైన్స్ రీస్టాక్ అవుతాయి. సో ఇంతే కాకుండా ఒకసారి మనం టాప్ సెక్షన్కి వెళ్దాం.
Sure sir.
ఖచ్చితంగా అక్కడైతే ఏది చూపించలేని పరిస్థితి ఉండిద్ది నాకు తెలిసినంత వరకు. అంత గందరగోళంగా 100% ఉండిద్ది అని నేను అనుకున్నా. చూద్దాం ఒకసారి. సో ఇట్లా పైకి మెట్లు ఉంటాయి, ఇట్లా నుంచి మనం టాప్ సెక్షన్లోకి వెళ్దాం.
Sure sir. కింద నుంచే పైకి వెళ్ళాలన్నమాట. సో కస్టమర్లతో చూడండి సాటర్డే బిజీ బిజీగా. అండ్ ఇలా అసలు టాప్స్లో అయితే మనల్ని అయితే ఎవరు బీట్ చేయలేరు, ఇదైతే పక్కా అనమాట. ఇప్పుడు పైకి వెళ్తున్నారు సారు, మనం కూడా కంటిన్యూ వెళ్ళిపోదాము.
కాస్త తుఫాన్ చల్లబడింది.
<laughs>
కాస్త ప్రశాంత్. ఇవన్నీ మన ఓన్ లెగ్గిన్స్, అంటే మన సొంత తయారీ లెగ్గిన్స్.
So own made.
ఇవన్నీ కూడా XL, double XL, triple XL available ఉంటాయి.
Yes sir.
So 3 piece sets లో ఇది ప్రత్యేకంగా ఉంటుంది, కలంకారీ స్పెషల్స్ అనమాట ఇవన్నీ కూడా.
కలంకారీ స్పెషల్స్.
ఇది మాత్రం ఫుల్ డిమాండ్, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అట్లాగే ఫ్యాన్సీ కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి లెగ్గిన్స్లో. చూడండి ఈ కలర్స్.
లెగ్గిన్స్లో కొంచెం లైట్ చార్ట్ దొరకవు.
యాక్చువల్గా ఇలాంటి కలర్స్ కావాలంటే మీరు ప్రిజంలోకి అట్లా వెళ్తే 799, 899 అలా ఉంటాయి. సో మన దగ్గర తక్కువ రేట్లో కూడా మనం తయారు చేయించాము.
Yes sir.
Premium colours, premium colours అంటారు, చాలా రేర్గా ఉంటాయి అనమాట కలర్స్
అవును సార్, అవును.
మ్యాచెస్ చాలా బాగుంటాయి.
ఓకే.
అన్ని రకాల కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. సో ఇవన్నీ కూడా kids wear, kids wear only summer stock.
డార్క్లు, లైట్లు, స్పెషల్ colours. Okay.
Summer stock అంటే సమ్మర్ కాటన్ ఫ్రాక్స్ మాత్రమే అవైలబుల్గా ఉంటాయి.
కిడ్స్ సమ్మర్ స్టాక్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. ఎవరైనా కావాలంటే హోల్సేల్గా సెట్ వైజ్, బండిల్స్ వైజ్ అయితే విజిట్ చేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఈ రోజు ఆఫర్ ప్రైస్, అన్స్టాపబుల్ ఆఫర్ లో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో డ్రెస్ మెటీరియల్స్ ఆల్రెడీ కింద పార్సిల్స్ వచ్చేసినాయి, మన వాళ్ళు పైకి తీసుకొస్తున్నారు, ఒక పార్సిల్ తెచ్చారు.
డ్రెస్ మెటీరియల్స్ ఇందా కింద బేల్స్ చూసాం.
ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ లో 239 రూపీస్ మాత్రమే.
239.
ఇది మాత్రం సూపర్ ఆఫర్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఈ ప్రైస్ ఉంటుంది, 239 రూపాయలు మాత్రమే.
Yes sir.
వర్క్ కూడా ఫుల్ వర్క్, బీభత్సంగా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Full work, full stock కూడా ఉందండి.
చూడండి, ఫుల్ వర్క్ వస్తుంది, దుప్పట్టా వస్తుంది, చున్నీ వస్తుంది. L size, XL size, double XL size వాళ్ళ వరకు మాత్రం సరిపోతుంది.
Yes sir.
పక్కా XXL వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇవన్నీ 100 రూపీస్, 100, 110, 120.
సో ఇవన్నీ కూడా 100 రూపీస్ నుంచి మనకి టాప్స్ అనమాట. ఏదైనా ఫుల్ స్టాకేనండి. ఎంత స్టాక్, ఫుల్ స్టాక్తో పాటు ఎంత స్టాక్ కావాలి అన్నా కూడా ఇవ్వగలుగుతాం అనమాట.
సో అట్లాగే వైట్ లో కూడా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి పర్టికులర్ గా వైట్ కి ఫుల్ డిమాండ్ ఉంటుంది. వైట్ లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు చూసేదన్నీ కూడా XXL లో ఉన్న వెరైటీస్ అనమాట.
Full XXL specials అనమాట.
so side cuts నుంచి తక్కువ రేటు, ఎక్కువ రేటు అన్ని రకాలు ఉంటాయండి. మొత్తం కూడా XXXLs.
3XL sizes.
ఇవన్నీ కూడా 3, 4, 5, 6 up to 10XL దాకా.
సో ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి 3XL రో అనమాట. అండ్ 3 2 అండ్ మనకు వచ్చేసరికి ఇటంతా చూసామంటే 4XL, 5XL, 6XL, 7XL, 8, 9, 10 వరకు, 3 to 10 వరకు కూడా మీకైతే కస్టమర్లకి ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఎంత స్టాక్ ఉన్నా ఏ ఏ కలెక్షన్ షేర్ చేసినా సెట్ వైజ్ తీసుకోవాలని ఈ ఒక్క రూల్ అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ అప్డేట్స్ ఏంటనేది వచ్చేద్దాము.
మన దగ్గర 80 రూపాయల నుంచి స్టార్టింగ్. సో నెక్స్ట్ వచ్చేసి ప్లాజోస్. ఇవన్నీ palazzos, Jeggings, Palazzos.
Yes sir. Jeggings.
Palazzos కూడా సూపర్ ఐటమ్ అండి. స్కై బోర్డ్ అని ఒక మంచి హెవీ బ్రాండెడ్ ఇది.
Yes sir.
ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవచ్చు, 399 ఉంటుంది.
Oh,
సో మీకు 125 రూపీస్ పడుతుంది మన దగ్గర నుంచి స్కై బోర్డ్ ప్లాజో.
125 అమ్ముకునే వాళ్ళకి ప్లాజోస్.
ప్లాజో నెక్స్ట్ వచ్చేసి అలాగే యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ మన సొంత తయారీ ఉంటుంది.
Yes sir.
Ankle length leggings XL, XXL available ఉంటుంది. మన ఓన్ తయారీ ఉంటుంది.
XL size, XXL size.
పైన Dupattas చూసుకోవచ్చు, ఇటు పక్క దుప్పట్టాసు, ఇటు పక్క దుప్పట్టాసు, మొత్తం కూడా లెగ్గిన్స్.
చున్నీలు చున్నీలు అసలు ఎంత కలెక్షన్ కావాలన్నా అవైలబిలిటీలో ఉంటుంది.
ఇవన్నీ కూడా కంప్లీట్ గా special leggings.
Leggings section.
so అలాగే 2 pieces, 3 pieces leggings చూసారా, మొత్తం కూడా స్పెషల్ గా ఉంటాయి అనమాట.
Yes sir.
సో కలర్కి ఎన్ని కావాలన్నా కూడా మీకు దుపట్టాలు అవైలబుల్గా ఉంటాయి.
ఇట్లా కూడా మళ్ళా.
ఎన్ని కావాలన్నా కూడా, వైట్లో ఒక 100 కాదు 1000 కావాలన్నా కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటుంది.
Yes sir.
So అంతేకాకుండా ఇంకా మన దగ్గర ఎల్ సైజు నుంచి 10XL దాకా ఉంటాయి.
ఇక్కడ 2 పీస్ 3 పీస్ అండి, పార్టీ వేర్ వరకు లో ప్రైస్ నుంచి. Yes sir.
99 rupees నుంచి 999 దాకా మన దగ్గర టాప్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా 1500 అలా కూడా అవైలబుల్ ఉంటాయి.
Yes sir.
ఒకసారి డిస్ప్లే చేసిన మోడల్స్ అయితే ఒకసారి మనం వాచ్ చేద్దాము.
Yes sir. 3 piece sets, 2 piece sets 199 నుంచి pure cotton full work.
Pure cotton, Naira cut, Dyer work. ఇది 370 380 ఆ రేంజ్లో ఉండొచ్చు. నెక్స్ట్ ఇది 309, ఇది బాగుంటుంది.
కొంచెం రఫ్గా చెప్తున్నారు. 309 ఫ్యాన్సీ డిజైను,
ఇదైతే లిమిటెడ్ స్టాక్ ఉంది.
అమరన్ డిజైన్, బుట్టబొమ్మ స్టైలు,
బట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది full stone work.
Sugar chips అండి.
సో ఇవన్నీ ఇంకా సాటర్డే కదా, అవి కూడా లాగేస్తారు. బొమ్మలకి వేసినా కూడా ఊరుకోరు, లాగేస్తారు. సో ఇవి కూడా చూస్తున్నారుగా, కస్టమర్స్కి ఎన్నిసార్లు చెప్పినా చూడండి ఎట్లా కుప్పలేస్తారు, లాగేసి
ఎస్ సార్, ఎస్ సార్. మళ్ళీ అప్పుడు ఒక వర్క్ అయితే మళ్ళీ ఇవన్నీ సర్దడం double work.
ఎన్నిసార్లు చెప్పినా అంతే. సో చెప్పి చెప్పి మేము కూడా ఏం చేసామంటే ఓ నిర్ణయం తీసుకున్నాం, గట్టి నిర్ణయం తీసుకున్నాం, వదిలేసాం.
Yes sir. Yes sir.
ఇంకొక ఎక్స్ట్రా పెట్టి మడతలు వేసుకుంటాం.
వదిలేసారా సార్? ఓకే.
వాళ్ళేం అనలేక చాలా గట్టి నిర్ణయం తీసుకుని ఒక ఎక్స్ట్రా పెట్టుకుని వర్కర్ని మడతలు వేసుకుంటున్నాం.
అయ్యయ్యో.
సో ఇక అందుకని మనం ఏం చేయలేము వాళ్ళు.
Yes sir. Yes sir.
So అవకాశం ఉన్నంత వరకు చెప్తున్నాము. కానీ మ్యాక్సిమం ఏదైనా మీకు ఓపెన్ చేయాలంటే మమ్మల్ని అడగండి, వాళ్ళు ఓపెన్ చేస్తారు. వాళ్ళు ఉంది అందుకే కదా, ఓపెన్ చేస్తారు.
అవును సార్.
నచ్చితే ఓకే, నచ్చలేదు ఇట్లా పడేస్తారు. సరే అది ఆడుందో లేదు, చున్నీ ఆడుందో టాప్ ఆడుందో నైట్కి నెతుక్కోవాలా.
అవును. అదే అదే.
ఇంకా ఇందాక నేను వీడియో తీసినప్పుడు ఎంత ఎత్తుకొప్పు ఉంది కాస్త, అదే కదా తుఫాను వెలిసింది అని చెప్పాను కదా.
అబ్బా! అన్నీ చేస్తున్నారు.
సో ఇవన్నీ కూడా 3 పిక్స్లో కొత్త varieties.
Yes sir.
So daily updates అండి, డైలీ మీకు వీడియోస్ రూపంలో మనం అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. చక్కగా వీడియోస్ కూడా డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా అక్కడికి వెళ్ళి చూపిద్దాం అనుకున్న టాప్స్ అక్కడ కస్టమర్స్ వచ్చేసారు. సాటర్డే కదా, ఇక అదే Saturday Monday full busy.
Saturday కొంచెం ఈ ఒక్క సండే
Sunday కూడా షాప్ ఓపెన్ ఉంటుంది, చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. స్పెషల్గా ఇవైతే ఇవి 3D tops అనమాట.
ఫుల్ స్టాక్ అండి. 3D tops.
3D tops చాలా బాగుంటుంది, స్పెషల్గా ఉంటుంది 3D tops ఇవన్నీ కూడా.
Yes sir.
సో పర్టికులర్గా మీరు ఏమైనా కొత్త వాళ్ళు వస్తే కూడా చెప్పండి, 3D tops చూపించండి అంటే మన వాళ్ళు చూపిస్తారు. 3D tops చాలా బాగుంటుంది, హెవీ ఉంటుంది, గ్లేజింగ్ కూడా చాలా బాగుంటుంది.
3D tops
299 పడుతుంది, 299 పడుతుంది.
299 పడుతుంది.
3D tops చాలా బాగుంటుంది.
Yes sir. 3D tops full stock అవైలబిలిటీలో ఉందండి. కొంచెం ఓపెన్ పిక్ ఇవ్వలేదు.
బిగ్ సైజ్ బిగ్ సైజ్
299 రూపీస్ అయితే పడుతుందన్నమాట. బిగ్ సైజ్ ఒకటి ఓపెన్ చేస్తున్నాము.
big size
really sir, చాలా బిగ్ సైజ్ అసలు.
బాగుంటుంది. ఐటమ్ కూడా ఫుల్ ఉంటుంది. 549 రూపీస్ మాత్రమే.
549 only. Party wear umbrella.
Daily updates వస్తాయి. So చక్కగా చూడండి ఏ ఐటమ్ కావాలి ఏంటనేది చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. సో చెప్పా కదా, నా కింద పట్టు చీరలు బ్లౌజ్ వర్క్ 2300 రూపాయలు చూపిద్దాం అనుకున్నాను. అక్కడ కస్టమర్ ఉండేసరికి పక్కకు వచ్చాం.
Okay sir.
ఎందుకంటే పట్టు శారీస్ ఉంటాయని చెప్పాము కానీ ఏం చూపించలేదు అంటారు మళ్ళీ. సో పట్టు శారీస్ కూడా ఉంటాయి రకాలు. so ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా.
Yes sir. Okay sir.
Next మీకోసం మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.